అందరికీ welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ రోజు మేము గోల్డ్ షాప్ కి అయితే వెళ్తున్నామంట గోల్డ్ తీసుకోవడానికి. సో ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది కాబట్టి పెళ్లి కూతుర్లకి కంప్లీట్ bridalset అనేది ఖజానాలో అయితే నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి లుక్ చేసేయండి. దీని లాంగ్ చైన్ వెయిట్ వచ్చేసి సెవెంటీ టూ గ్రామ్స్ వచ్చేసి సెవెన్ లాక్స్ పడుతుందంట. సో దీని నెక్ సెట్ వెయిట్ వచ్చేసి థర్టీ త్రీ గ్రామ్స్. దీని నెక్ సెట్ కాస్ట్ వచ్చేసి ఫోర్ లాక్స్ పడుతుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి forty two grams five lakhs పడుతుందండి. దేనికి ఫోర్ బ్యాంగిల్స్ వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ పడుతుంది. ఫోర్ లాక్స్ పడుతుందండి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి. దీని వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ టూ గ్రామ్స్ పడుతుందండి. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ లాక్స్ అలా పడుతుంది అనమాట. పాపిడి బిళ్ళ వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీ టూ థౌసండ్ అలా పడుతుంది. ఈ బుట్టకమ్మల వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ పడుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ లాక్ ట్వంటీ అలా పడుతుంది. చంపసవరాలు అంటారు, కొంతమంది వెనక మాటలు అని కూడా అంటారు. దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ పడుతుంది. కాస్ట్ వచ్చేసి మనకి టూ లాక్స్ కి టూ లాక్స్ లేదా టూ లాక్స్ ట్వంటీ థౌసండ్ అలా పడుతుంది. దండవకి వచ్చేసి మనకి ఫార్టీ గ్రామ్స్ పడుతుంది. దీని దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ లాక్స్ అలా పడుతుంది. దీనికి మనకి ఎయిటీ నైన్ గ్రామ్స్ లో పడింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఒక టెన్ లాక్స్ అలా పడుతుంది. చూడడానికి హెవీగా ఉన్న చాలా వెయిట్ లెస్ లో ఉంది. ఈ జడగుచ్చుల కాస్ట్ వచ్చేసి మనకి థర్టీన్ గ్రామ్స్ పడుతుందండి. Cost one lakh thirty thousand పడుతుంది. నా పెళ్లికి కూడా వేసుకోలేదేమో ఇలాగే. ఇవి రింగ్స్ వచ్చేసి దండవంకిలండి. ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్ పడుతుంది. ఫిఫ్టీ థౌసండ్ అలా పడుతుంది.
మనకి జడ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ లో వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ లాక్స్ అలా పడుతుంది. చూడడానికి చాలా గ్రాండ్ గా ఉంది అండ్ యాంటిక్ పీస్ లో వచ్చింది మనకి. మనకి ఖజానాలో మీకు పర్ఫెక్ట్ గా మొత్తం కాంబోస్ అంతా కూడా మీకు అవైలబుల్ గా ఉంటుంది విత్ లైట్ వెయిట్ ప్రైస్ తో. సో చూసారు కదండి కంప్లీట్ bridalset. పెళ్లి సీజన్ కి పెళ్లి కూతురికి పర్ఫెక్ట్ అని చెప్తాను. సో ఖజానా జ్యువెలరీకి ఒకసారి రండి, మీకు కావాల్సిన అన్ని రకాల జ్యువెలరీ ఐటమ్స్ అన్ని కూడా మీకు కాంబోలో ఇక్కడ మీకు దొరుకుతాయి. అండ్ చాలా తక్కువ వెయిట్ లో మంచి కలెక్షన్స్ మీకు ఇక్కడ దొరుకుతాయి. సో ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.
ఇక్కడ మేము తాళిబొట్లు అయితే చూస్తున్నామండి పెళ్లి కూతురికి తీసుకోవడానికి. కొంతమంది వీటిని మంగళసూత్రాలను కూడా అంటారండి. మేము పెళ్లి కూతురికి తాళిబొట్టు అయితే సెలెక్ట్ చేసేసాము. ఈ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి one gram nine thousand two hundred forty rupees ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నవి దండవంకీలండి. మనకి దండవంకీలు చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మనకి మ్యాట్ ఫినిష్ లో కూడా కావాలంటే దండవంకీలు ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదండి, ఇవి మనకి మ్యాట్ ఫినిష్ లో ఉన్న నెక్ సెట్ అండ్ లాంగ్ హారాలు అన్నమాట. చూడ్డానికి హెవీగా ఉన్న మంచి లైట్ వెయిట్ లో వచ్చాయండి. రోజ్ పాలిష్ అని ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అయింది కదండి, ఆ కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. పగడాలతో చేసిన నెక్ సెట్స్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ కదండి. ఆ కలెక్షన్స్ కూడా మీరు చూడండి, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. జడబిళ్ళ చూసారు కదండి, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి కూతురికి జడబిళ్ళలు కూడా మంచి వెయిట్ లో ఉన్నాయండి. వడ్డానాలు అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఒకప్పుడు వడ్డానం కొనాలంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పెడితేనే కానీ వచ్చేది కాదండి. ఇప్పుడు మాత్రం మనకి ఎయిటీ టు నైన్టీ గ్రామ్స్ లోనే మనకి మంచి లైట్ వెయిట్ లో వడ్డానాలు అనేవి వస్తున్నాయి. ఇవన్నీ చోకర్స్ అండి, మనకి ప్లెయిన్ గోల్డ్ లోనే ఉన్నాయి, మ్యాట్ ఫినిష్ లో కూడా ఉన్నాయండి. ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్ గా మనకి నెక్ సెట్ లాంగ్ చైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ గోల్డ్ లో వస్తాయి అన్నమాట.
ప్లెయిన్ గోల్డ్ తో పాటు మనకి ఇక్కడ ఎనామిల్ తో కూడా చేసిన కొన్ని నెక్ సెట్, లాంగ్ చైన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి చంద్రహారాలండి. మనకి సైడ్ లాకెట్ తో కూడా ఉన్నాయి, డబల్ సైడ్ కూడా మనకి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇవి పికాక్ తో చేసిన చంద్రహారాలండి. నా పెళ్లి టైంలో అయితే మాత్రం ఇవి చాలా ట్రెండ్ అండి. ఇవి వచ్చేసి మనకి లక్ష్మీదేవి కాసులతో చేసిన దండలండి ఇవన్నీ. సో ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇవన్నీ కూడా డైమండ్ సెక్షన్ అన్నమాట. నేను ఈ డైమండ్ కలెక్షన్స్ అన్ని కూడా నేను మళ్ళీ ఒక మంచి ఫుల్ వీడియో అయితే అప్కమింగ్ వీడియోలో అయితే నేను పెడతాను. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి. మనకి డైలీ వేర్ మనం ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. మనకి మ్యాట్ ఫినిష్ లో కానివ్వండి, ఎనామిల్ తో కానివ్వండి, స్టోన్ కానివ్వండి, అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి బ్రేస్లెట్స్ అండ్ వాచెస్ అండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అన్నమాట, స్టడ్స్ అండి మీరు చూస్తున్నవన్నీ కూడా. ఇవి హెవీ వెయిట్ లో వచ్చిన చాంబాలి ఇయర్ రింగ్స్ అండ్ బుట్ట కమ్ములండి. ఇంక ఇవన్నీ వచ్చేసి మనకి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇవి చిన్న చిన్న స్టడ్స్ అండి. మనకి పిల్లలకి కానివ్వండి, ఇట్లా సింపుల్ గా వేసుకోవడానికి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వెనక మాటీలు, చంపసవరాలు, మాటీలు అంటారు కదండి, అండ్ పాపిడి బిళ్ళలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ పెండెంట్స్ అండి. మనకి నార్మల్ గా లక్ష్మీదేవిలో ఉన్నాయి, లేదు అనుకుంటే ఫ్లవర్ టైప్ లో కూడా మంచి వెయిట్ లో ఉన్నాయండి. ఇవన్నీ చిన్న చిన్న పెండెంట్స్ అండి. ఇంక ఇవి ఆల్రెడీ మీకు చూపించాను కదండి తాళిబొట్లు. ఇంక ఇవన్నీ రింగ్స్ అన్నమాట. ఇవన్నీ జెంట్స్ కి అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి రింగ్స్ లో మాత్రము. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకి ఎంగేజ్మెంట్ కి రింగ్స్ కూడా చాలా కలెక్షన్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు.
ఇంక ఇవి లేడీస్కి అండి రింగ్స్, మనకి సింపుల్ నుంచి హెవీ వెయిట్ లో కూడా ఉన్నాయన్నమాట. అండ్ యాక్చువల్లీ ఈ ఖజానాలో నాకు ఏది బాగా నచ్చుతుందంటే స్టోన్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఈ దండవంకి రింగ్స్ కూడా మా చిన్నప్పుడు అయితే చాలా ట్రెండ్ అన్నమాట. మళ్ళీ ఇన్ని ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయండి. ఇవన్నీ నార్మల్ గా డైలీ వేర్ వేసుకోవడానికి చైన్స్ అండి. కిడ్స్ కి, జెంట్స్ కి, లేడీస్ కి ఇవంతా కూడా చైన్ సెక్షన్స్ అన్నమాట. ఇప్పుడు చూస్తున్నవి బొట్టు చైన్లు అండి. షార్ట్ నల్ల పూసలండి. డైలీ వేర్ వేసుకోవడానికి, పార్టీ వేర్ వేసుకోవడానికి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసి లాంగ్ నల్ల పూసలు అనమాట. మనకి ఇలా లాంగ్ నల్ల పూసలు చైన్ లో ఉన్నాయి. సపరేట్ గా మన లాకెట్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. నల్ల పూసలు మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ మాత్రము మనకి యూనిక్ కలెక్షన్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ సిల్వర్ ఐటమ్స్ అండి. ప్రతి silver item weight and price తో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం కోసం సిల్వర్ shopping అని ఒక ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చాలా బాగా వ్యూస్ రావడానికి కారణం తినేనండి. నాకు చాలా డీటెయిల్ గా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసింది తిను. సో తనకి చాలా thanks అండి.
సో ఇది వీడియో అండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. టాటా.
ఇంకా మా shopping అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. టాటా.